రైతుల ప్రయోజనాలు ఢిల్లీకి తాకట్టు పెట్టిన రేవంత్ క్షమాపణ చెప్పాలని గట్టు యాదవ్ జిల్లా పార్టీ అధ్యక్షుడు పద్నాలుగు ఏళ్లు ఉద్యమం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడిన కేసీఆర్ తులా నాడితోని తగిన రీతితో బుద్ధి చెబుతామని బీఆర్ఎస్ హెచ్చరిస్తోంది. తెలంగాణ ప్రాజెక్టుల అస్తిత్వాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వ కుటిల నీతిని బయటపెట్టిన బీఆర్ఎస్ నాయకత్వంపైన, కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తా నందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కంచి రవి, బండారు కృష్ణ, నాగన్న యాదవ్, నాయకులు ఉంగులం తిరుమాల్, స్టార్ రహీం, సి కృష్ణ, జాత్రు నాయక్, సూర్యవంశం గిరి, చిట్యాల రాము, జోహెబ్, జహంగీర్, సేమన్, సమంత్ కుమార్, నందిగమ్మాల రమేష్, మహేశ్వర్ రెడ్డి, సుబ్బు, మాధవ్ రెడ్డి, నీలస్వామి, శ్రీను, శ్యామ్లాల్, యాండ్లర్, ఇమ్రాన్ మరియు సాదిక్, ఆరిఫ్ పాషా పాల్గొన్నారు.
ఈ కారణంగా మరి పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండానో లేకపోతే ప్రతిపక్ష స్థానం లేకుండానో జీరో స్థాయిలో ప్రజలు ఎవరు కూడా వెనక్కి నెట్టివేయలేదు. కేవలం మీకు మాకు ఒక పదిహేను ఇరవై సీట్ల తేడాతోన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి నీవు ఇవాళ నీ మంత్రులు మాట్లాడితే ఎక్కడ మా రైతు బంధు అన్నా చెప్పు తీసుకొని కొడతాం రైతు బంధు అంటే ఒకడంటాడు. డయాస్ల మీద పోతే మరి కార్యకర్తల్ని దుమ్మాడి కొట్టుకున్నటువంటి మంత్రులను చూస్తున్నాం. మరి ఎక్కడ కూడా మీరు ఆరు గ్యారంటీలు చెప్పిర్రు, ఆరు గ్యారంటీలు అమలు అవుతాయో లేదో తెలియదు కానీ మరి ఏడో గ్యారంటీ మాత్రం తప్పకుండా అవుతుంది. ఆ ఏడో గ్యారంటీ ఏంటంటే మీకు మాకు ఓట్లు వేసినందుకు మీకు చిప్పకూడు తప్పదని చెప్పి ఆ ఏడో గ్యారంటీని మాత్రం తప్పకుండా రేవంత్ రెడ్డి గారు అమలు చేసే విధంగా ప్రజలందరూ కూడా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ కేసీఆర్ గారు ఒక ట్యాగ్ లైన్తో తెలంగాణ ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజు ఆంధ్ర ప్రాంత పెత్తనంతో మరి ఎవరైనా ఆంధ్ర ముఖ్యమంత్రులే ఉండి అరవై ఏళ్ళుగా తెలంగాణను మోసం చేసి గోస చేస్తే మరి ఈ వ్యతిరేకతను ఇక్కడున్న ఆకలి చావులను కానివ్వండి, మరి బొంబాయి దుబాయ్ వలసలు కానివ్వండి, పిల్లల చదువులు లేక, ఉద్యోగాలు లేక, తాగునీరు లేక, సాగునీరు లేక ఆకలి చావులు చస్తుంటే మరి అందులోకి వెళ్ళి ఉద్భవించిందే తెలంగాణ ఉద్యమం. దానికి మలిదశ ఉద్యమంలో సారథ్యం వహించింది ఒక కేసీఆర్ గారు, దానికి వెనుక ఉండి నడిపించింది జయశంకర్ గారు. మరి ఈ ప్రాంతం మొత్తంలో ప్రజలందరూ కూడా ఏకోముఖంగా సకల జనులు సమ్మె చేసి మరి ఆనాడు ఉన్న తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలను కూకటి వేళ్లతోన పేకిలేసి ఆ రోజు ఢిల్లీ మెడల్ తెలిసి మరి తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. సాధించిన రెండు వేల పద్నాలుగేళ్లు పోరాటం ద్వారా చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. జరిగిన వెంబడే ఎన్నికలు జరిగితే ఆనాడు ఉన్న రాజశేఖర రెడ్డి తెలంగాణలో ఆంధ్రాలో ఎన్నికలు జరిగితే మరి మీరు తెలంగాణలో ఓట్లు అయిపోయినంబడే మళ్ళీ ఆంధ్రాకు వెళ్ళి రాయలసీమలో తెలంగాణకు రేపు ఆంధ్ర వాళ్ళు వెళ్ళాలంటే పాస్పోర్ట్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి విషయం ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని ఒడిదుడుకులను ఎత్తుకొని మరి ఎన్నో కష్టాలు పడి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి పితామహుడు కేసీఆర్ గారు, మరి ఆయనకి ఇవ్వాల్సిన విలువ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఈ వెధవకు తెలుసా అని నేను అడుగుతున్నా. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు, ఈ రాష్ట్ర సాధకుడు. ఈ రాష్ట్రాన్ని ప్రాణాలను ప్రాణంగా పెట్టి ఈ రాష్ట్ర సపరేట్ విధాన సపరేట్ రాష్ట్రాన్ని సాధించిన ఒక వ్యక్తికి మరి ఇవాళ మహాత్మా గాంధీని కూడా రండా దొంగ అంటే ఎన్ని రకాలుగా శిక్ష పడుతుందో ఈయనకు తెలియదా అని ఈ రకంగా అడుగుతున్నాం. ఇవాళ కూడా తెలంగాణ ప్రయోజనాలు, జల ప్రయోజనాల్ని మొన్నటికి మొన్ననే కృష్ణా బోర్డు యజమానానికి నువ్వు నాగార్జున సాగర్ మరి అట్లే శ్రీశైలం డ్యాంలో వాటర్ మొత్తం యజమాన్యాన్ని కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పినట్లు నీ లంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి భారీ నీటి శాఖ మంత్రివర్యులు కూడా వెళ్ళి సంతకాలు పెట్టి మళ్ళీ రెండల్లాగా మేము పెట్టలేదు కేసీఆర్ పెట్టిండ్రని చెప్తున్నారు. దొంగల్లారా ఖబర్దార్, కేసీఆర్ ఎన్నడైనా కేంద్రానికి ఒక అడుగు ముందుకే చూపెట్టి పదేళ్లుగా తెలంగాణలో మన మా జల వివాదాలు ఉన్నాయి, తెలంగాణ వాటా ఏందో ఆంధ్ర వాటా ఏందో తేలంది మేము బోర్డుకు అప్పచెప్పమని చెప్పి గత తొమ్మిదేళ్లుగా కాపాడినటువంటి ఒక మంచి సంకల్పాన్ని, ఓ వజ్ర సంకల్పాన్ని దుర్మార్గులు నలభై రోజులల్లా కేంద్రానికి అప్పచెప్పినటువంటి వెధవలు మీరు అని చెప్తున్నా. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ప్రజలు మీకు ఓ స్వల్ప మార్పు కోలుకొని మిమ్మల్ని ఓట్లేసిందే తప్ప కేసీఆర్ మీద వ్యతిరేకత వేయలేదు. ఇవాళ అనుభవిస్తున్నారు ప్రజలు కూడా. కరెంట్ ఇరవై నాలుగు గంటలు లేదు, రైతాంగానికి ఆరు గంటల కరెంటు కూడా లేదు. పొద్దున్నే ఆరు గంటల కరెంటు పోతే రాత్రికి ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. పిల్లలు చదువుకునే టైం ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, మళ్ళీ ఇవాళ కరెంటు కోతలు ఏర్పడ్డాయి. యూరియా లేదు రైతులకు. ఎక్కడికక్కడ మీరు ఇస్తానన్న గ్యారంటీలలో మరి ఫ్రీ బస్ ఒకటి పెట్టిండ్రు, తర్వాత ఆరు గ్యారంటీల పేరు మీద అరవై పత్రాలు రాసి ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇవాళ కూడా ఇవాళ గ్యాస్ సిలిండర్ ఇస్తానంటున్నావు, సంతోషమే. ఈ రాష్ట్ర ఖజానా ఎంత ఉంది? మరి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే గ్యాస్ సిలిండర్ని సప్లై చేస్తా అని చెప్పడం జరిగింది. మరి తెల్ల రేషన్ కార్డులు దాదాపు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చినవే దాదాపు ఒక కోటి యాభై నాలుగు లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. మరి అందరికీ కూడా మీరు ఇవాళ రేషన్ కార్డు సిలిండర్ ఇస్తారా? మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకి లేదంటారు, మూతి అంటారు, వంకర అంటారు, తోక అంటారు, తొండెమంటారు, ఎన్నో రకాల మోసాలు చేస్తూ మళ్ళీ ఇవాళ కూడా ప్రజల్ని మభ్య పెడుతూ నిస్సిగ్గుగా నిజంగా శరం రోషం లేకుండా ఎవడైనా మినిట్స్లో సంతకాలు పెడితే కేంద్ర జలవనరులకు సంస్థకు మీరు సంతకాలు పెట్టిన మినిట్స్ ఉన్నాయి. మరి కేసీఆర్ మినిట్స్లో సంతకాలు పెడితే అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి సంతకాలు ఉంటే చూపెట్టాలి, కానీ ఉత్తి మాయ చేసి వాడు అంటాడు రండా అని. ఎవరు రండా? తెలంగాణ ఉద్యమం మొదలైనాక నీళ్ళు వచ్చినాయి ఈ ప్రాంతానికి. పోతిరెడ్డిపాడు నీళ్లు తీసుకపోతే నీ కాంగ్రెస్ రండాలు రాజశేఖర రెడ్డి నీళ్లు తీసుకపోతుంటే పోతిరెడ్డిపాడు పొక్కబెట్టి కడప జిల్లాకు నీళ్లు తీసుకుపోయినాడు. ఈ కాంగ్రెస్ రండాలు ఏం చేసిండ్రని.
ఇవాళ రాష్ట్రాన్ని మొత్తాన్ని తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, అదేవిధంగా తెలంగాణ రైతుల ప్రయోజనాలను ఇవాళ తాకట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ చావు నోట్లకు తలకాయ పెట్టి రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని కూలాలని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని కేంద్రం సహాయం లేకుండా ఇవాళ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించినటువంటి కేసీఆర్ గారు ఇవాళ రాష్ట్రాన్ని అత్యంత ధనిక రాష్ట్రంగా చేసి అదేవిధంగా సకల జనుల సంపన్నులను చేయడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ ను కూలాలని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఇవాళ రైతులకు సంబంధించి ఇలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఆహారం రైతులకు సంబంధించిన సమస్యలను ఇవాళ కృష్ణా రివర్ బోర్డు అనేది మన రాష్ట్ర చేతిలో అన్ని అధికారాలు కలిగి వ్యక్తి ఉండాలి. మనం యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి, వానాకాల పంటకు నిర్ణయం వాన పంటకు పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి. అటువంటి నిర్ణయాన్ని ఇవాళ కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పినటువంటి పద్ధతిని ఇవాళ కేసీఆర్ నిరసిస్తే, బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తే దానికి లేనిపోని అవాకు చవాకులు చెప్పి గతంలోనే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు కేంద్రానికి కేంద్రానికి ప్రాజెక్టులు అప్పని చెప్పినని అబద్ధాలు చెప్తున్న రేవంత్ రెడ్డి వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ రైతులకు ఇవాళ గోదావరి డెల్టా పంటల కింద కుంటలు, చెరువులు ఇవన్నీ ఉన్నా వాళ్ళందరూ కూడా రా యాసంగి వానాకాల పంటలు వేసుకుంటే కృష్ణా రివర్ బోర్డులో సంబంధించిన ఆ పంటలకు సంబంధించి యాసంగి పంటకు మీరు నీళ్ళు ఇవ్వమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తే దీన్ని మరిపించడానికి ఇవాళ మొత్తం ప్రాజెక్టులలో తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కిందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ ను కేవలం దుష్ప్రచారం ఒక డెబ్బై యూట్యూబ్ ఛానల్ ద్వారా దాదాపు లక్ష మంది ఒక యువకులను పెట్టి ఇవాళ కేసీఆర్ మీద దుష్ప్రచారం చేసి అధికార అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయలేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో పలచన చేయాలనే ఉద్దేశంతో ఇలా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ ప్రజల లోపల గాంధీ తర్వాత బాపూజీగా పిలువబడుతున్న కేసీఆర్ గారిని తులనాడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు బేషరత్గా ప్రాజెక్టులకు సంబంధించిన స్వయం ప్రపత్తిని రాష్ట్రాలకే మీరు కల్పించాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల మేము ఉద్యమం చేస్తాం. దేశ మన ప్రాజెక్టులు మనకే సొంతం, మనకు కావాల్సిన స్వతంత్ర ప్రతిపత్తిని మనమే కాపాడుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ ఇవాళ నిరసన కార్యక్రమం, ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ పటంలో అభివృద్ధి పదంలో నిలిపిన కేసీఆర్ను తుల్లానాన్ని రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నిరసిస్తూ ఇవాళ ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం. వెంటనే రేవంత్ రెడ్డి గారు కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పిన ప్రాజెక్టులను వెంటనే వెనక్కి తీసుకొని రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి కల్పించే విధంగా ప్రాజెక్టులను అమలు చేయాలని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాలకు వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ తమ్ముడు తిరుమల గారు ఒక నిమిషం మాట్లాడవలసి కోరుతున్నాను.